ఆరాధన, ఆరాధన, ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. పరమ తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాలం మరొక మారు నీ పాదాల చెంతకొచ్చాం, నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తున్నాం. ఇప్పటి వరకు నేను అనేక మంది కొరకు ప్రార్థించాం, వాతావరణ పరిస్థితుల కొరకు ప్రార్థించాం, అయా రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేశాం, బలహీనుల కొరకు ప్రార్థన చేశాం, అయా అవసరంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేశాం. అయా మీ కనికరమును ఆయన ప్రతి ఒక్కరి పట్ల చూపించండి. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడా నీవే అయా కనికరించండి, నీవే కృప చూపించండి, నీవే మా పక్షాన అద్భుతాలు జరిగించండి, నీ నామంలో ఆశ్చర్యకార్యాలు జరిగించండి. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడా నీవే ఉదయకాలమునైనా అనుదినము ఒక హెచ్చరికతో మమ్మల్ని బలపరుస్తున్నారు. ఈ దినము కూడా బలపరిచి నీవే మహిమను పొందుకోమని, మాతో మాట్లాడమని, యేసు నామములో అయా అద్భుతం జరిగించమని ప్రార్థన చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ ప్రభు పేట శుభములు, వందనాలు. దేవుడు అందరినీ దీవించును గాక. ఆమేన్. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు సెలవిస్తున్న శ్రేష్టమైన మాట, మన హృదయాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన హృదయాన్ని మనం శుద్ధముగా ఉంచుకోవాలి. మన హృదయాన్ని ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా ఉంచుకుంటామో ఏ విధమైన ప్రతికూలత మన జీవితంలో ఎంత మాత్రము కూడా ప్రవేశించదు. ఎటువంటి చెడు, ఎటువంటి ప్రతికూల పరిస్థితి మన జీవితాన్ని నాశనము చేయదు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు సెలవిస్తున్నాడు, హృదయాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలను దేవుడు సెలవించాడు. దేవుడు అంటున్నాడు యిర్మీయా గ్రంథంలో, హృదయము మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగిందని దేవుని యొక్క వాక్యములో ప్రభు సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాలము దేవుని పిల్లలుగా మనం గుర్తుపెట్టుకోవాలి, మన హృదయాన్ని శుద్ధముగా ఉంచుకోవాలి, మన హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. హృదయములో ఎటువంటి చెడు, ఎటువంటి రుగ్మత, ఎటువంటి ప్రతికూలత లేకుండా ఉంచుకోవాలి. హృదయాన్ని మనం భద్రపరచుకోవాలి. మీ హృదయాన్ని భద్రపరచుకోండి అని దేవుడు సెలవిస్తున్నారు. హల్లెలూయా. హృదయము మనము తినేది ఏది మనల్ని అపవిత్రపరచదు, కానీ హృదయం నుండి వచ్చిందే మనల్ని అపవిత్రపరుస్తుందని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు. కాబట్టి మనము హృదయాన్ని భద్రపరచుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా, హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కొన్ని విషయాలను మనం ఈ ఉదయకాలం ధ్యానం చేద్దాం. ప్రభు అంటున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమేన్.
ఆమేన్.
హెబ్రీ పత్రికలో మనం చూస్తున్నాం, ఎవరు దేవుని చూడరు, కానీ ఎవరైతే దేవుని చూడాలనుకుంటున్నారో వారి హృదయం ఎలా ఉండాలంట? పవిత్రమైనదిగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఆమేన్. ఈ రోజున మన హృదయం పవిత్రంగా ఉంటే, ఈ పాడైపోయిన హృదయం, ఈ చెడిపోయిన హృదయంలోనికి యేసు క్రీస్తు ప్రభువాన్ని మనం ఆహ్వానించగలిగితే మన హృదయాన్ని ఆయన పరిశుద్ధపరుస్తారు, మన హృదయాన్ని ఆయన పవిత్రపరుస్తారు. ఈ రోజున చాలా మంది హృదయంలో ఎంతో భయంకరమైన పాపము పెట్టుకుంటున్నారు, అసూయ పెట్టుకుంటున్నారు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు హృదయంలో ఉంటున్నాయి. అందుకనే దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయలేకపోతున్నారు. ఈ రోజున మనం ఎదుర్కొంటున్న ప్రతి ప్రతికూల పరిస్థితికి కారణం ఏమిటంటే మన హృదయము సరిగ్గా ఉండట్లేదు. ఈ రోజున ప్రియులరా, మన హృదయాన్ని పరిశుభ్రపరచుకుంటున్నప్పుడు, మన హృదయాన్ని సరిచేసుకుంటున్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో మనం పవిత్రమైన హృదయాలతో జీవిస్తున్నప్పుడు దేవుడు మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు మన జీవితంలో ఆయన గొప్ప కార్యములు జరిగించే దేవుడై ఉన్నారు. హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేస్తారు, ఆయన ఆశ్చర్యమైన కార్యములు జరిగించే దేవుడై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకనే బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవని గలతీ పత్రికలో పౌలు భక్తుడు 5వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. చూడండి, 5వ అధ్యాయంలో మనం చూస్తే గలతీ పత్రిక గలతీ పత్రిక 5వ అధ్యాయంలో మనం చూడగలిగితే ఇక్కడ శరీర కార్యాల గురించి ప్రభు మాట్లాడుతున్నారు. 19వ వచనం, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అన్నారు. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారం, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనురని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి? ఇవన్నీ మన హృదయంలోంచి పుడుతున్నాయి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో అంటున్నారు, మనం తినేది ఏది కూడా మనలను అపవిత్రపరచదు. మన నోట్లోకి వెళ్ళేది ఆ తర్వాత బహిర్భూమిలో విడవబడుతుంది. అయితే మన హృదయంలో నుంచి వస్తున్నాయి, అవే మనల్ని నాశనం చేస్తున్నాయి, అవే మనల్ని పాడు చేస్తున్నాయి అని యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఈ రోజున దేవుని పిల్లలమైన మనం అందరం కూడా మన హృదయాన్ని పవిత్రపరచుకోవాలి. మన హృదయంలో ఎటువంటి చెడు, ఎటువంటి మత్సరము, ఎటువంటి కుళ్ళు, అసూయ, ద్వేషము, పగ, ఇలాంటి ప్రతికూలపు చర్యలను మన హృదయంలో ఏమాత్రం కూడా మనము ఉంచుకోకూడదు. చూద్దాం రండి, 15వ అధ్యాయం మత్తయి సువార్త 15వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతున్న మాటలు మనం గమనించగలిగితే చూద్దాం ఒకసారి. 15వ అధ్యాయం 17వ వచనం నుండి, లేకపోతే అక్కడ ఉన్న సందర్భం కూడా మనం చదువుదాం. ఒకసారి 12వ వచనం నుండి చదువుదాం. అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయన అడుగగా, ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడును. వారి జోలికి పోకుడి, వారు గుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపుదురు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరు గుంటలో పడుదురు కదా అనెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు అంటే 15వ అధ్యాయం 10వ వచనం చూడండి. జనసమూహములను పిలిచి, మీరు విని గ్రహింపరు, నోట పడునది మనుషుని అపవిత్రపరచును గాని నోట నుండి వచ్చినది మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మారు నేను చదువుతున్నాను. నోట పడునది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినది మనుషుని అపవిత్ర పరచునని వారితో చెప్పెను. హల్లెలూయా. ఏదైతే నోట్లోకి వెళ్తుందో, ఏదైతే ఆహారంగా మనం తీసుకుంటున్నామో అది మనల్ని ఎంత మాత్రం కూడా పవిత్రపరచదు. ఆమేన్, హల్లెలూయా.
ఏదైతే మన నోటి నుండి వస్తుందో అపవిత్రమైన మాటలు, పోకిరి మాటలు, సరసోక్తులు, బూతులు, చెడ్డ కార్యాలు, చెడ్డ విషయాలు, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంట? అసూయ, ద్వేషము, పగ, పాపము, కామము, క్రోధము, కక్ష, మత్సరములు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంట? హృదయంలో నుంచి పుడుతున్నాయి. కాబట్టి హృదయంలో నుంచి ఏదైతే వస్తుందో అది మనల్ని అపవిత్రపరుస్తుంది. కానీ మన నోట్లోకి వెళ్ళేది ఏది మనల్ని అపవిత్రపరచదు. ఎందుకంటే నోటి నుండి ఏదైతే వస్తుందో అది ఎక్కడి నుంచి వచ్చింది? హృదయం నుండి వస్తుంది. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును అని బైబిల్ చెప్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి ప్రభు అంటున్నారు, నోట్లో పడినది మనిషిని అపవిత్రపరచదు, కానీ నోటి నుండి వచ్చినదే మనిషిని అపవిత్రపరుస్తుంది అని ప్రభు చెప్పారు. ఆ మాట ప్రభు చెబుతూ 14 వచ్చిన పేతురు అడుగుతున్నాడు, ఈ ఉపమాన భావము మాకు తెలుపుమని ఆయన అడుగగా, అప్పుడు యేసు ప్రభు వారు ఏం చెప్పారంట? మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును, కానీ నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును. అవేవనగా మనుషుని అపవిత్రపరచునవి, నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచును అని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చును. అవి మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుక్కొనక భోజనము చేయటం మనిషిని అపవిత్రపరచదని చెప్పాను. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంట? హృదయంలో నుండి. దురాలోచనలు హృదయం నుంచి వస్తున్నాయి, నరహత్యలు హృదయం నుంచి వస్తున్నాయి, వ్యభిచారములు, వేశ్య గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు, ఇంకా అనేకమైనవి. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన హృదయంలో నుంచి వస్తున్నాయి. శరీర కార్యాలు అవి ఎక్కడి నుంచి వస్తాయి? మన యొక్క హృదయంలో నుండి, అంటే మన శరీరంలో నుంచి అవి బయటకు వస్తున్నాయి. కాబట్టి ప్రియులారా, ఈ రోజున దేవుని పిల్లలమైన మనం అందరం కూడా మన హృదయాన్ని భద్రపరుచుకోవాలి, మన హృదయాన్ని మనం కాచుకోవాలి. అందుకనే దేవుడు అంటున్నారు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఈ రోజున దేవుని మనం చూడాలంటే, మనము దేవుణ్ణి తెలుసుకోవాలంటే, దేవుణ్ణి పరిపూర్ణంగా మనం ఎరగాలంటే, దేవుని కార్యాలు మనం అనుభవించాలంటే, దేవుని పిల్లలమైన మనమందరము కూడా ఎలా ఉండాలంటే మన హృదయమును పవిత్రపరచుకోవాలి. హల్లెలూయా. చూడండి, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం, హెబ్రీ 12:14 మనం చూసినట్లయితే, అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నము చేయుడి, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభుని చూడడు. ఆమేన్.
హల్లెలూయా. మరొక మాట నేను చదువుతున్నాను, హెబ్రీ 12:14. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నము చేయుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభుని చూడలేడు. హల్లెలూయా. మనము ప్రభుని చూడాలంటే మనం ఏం పొందుకోవాలంట? పరిశుద్ధత కలిగి జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. హృదయము పరిశుద్ధంగా పవిత్రంగా లేకపోతే మనం ప్రభుని ఎంత మాత్రం కూడా చూడలేము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మన హృదయం పవిత్రంగా ఉంటే మన క్రియలన్నీ పవిత్రంగా ఉంటాయి. ఆమేన్.
ఆమేన్.
మన నడవడిక పవిత్రంగా ఉంటుంది, మన ఆలోచన పవిత్రంగా ఉంటాయి, మన బుద్ధి పవిత్రంగా ఉంటుంది, మన మాటలు పవిత్రంగా ఉంటాయి, మనం ఎదుటివారిని చూచే విధానం పవిత్రంగా ఉంటది. హల్లెలూయా. ఎక్కడ చెడ్డ మనసుతో మనం చూడం, చెడ్డ ఆలోచనతో మనం చూడం, చెడ్డ తలంపులతో మనం చూడం.
హల్లెలూయా.
ఎదుటివారిని ఎప్పుడు మన హృదయం సరిగ్గా ఉంటే ఆ దేవునితో మనం సరిగ్గానే ఉంటాం, ప్రజలతో కూడా మనం సరిగ్గానే ఉంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మన హృదయం ఎలా పవిత్రంగా ఉంటుంది? 119వ కీర్తన, 119వ కీర్తన, 119వ కీర్తన 11వ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మళ్ళీ చదువుతున్నాను చూడండి, 119:11. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆమేన్.
ఆమేన్.
వాక్యము మన హృదయంలో ఉంటే, వాక్యము అంటే దేవుడు, దేవుడు మన హృదయంలో ఉంటే, దేవుడు మన హృదయంలో చేర్చుకుంటే ప్రియులారా, మనం ఎన్నడూ కూడా పాపము చెయ్యము. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన హృదయము పవిత్రంగా ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, వాక్యము లోపలికి వస్తేనే, దేవుడు లోపలికి వస్తేనే మనం పవిత్రులం అవుతాం. లేకపోతే మనం పవిత్రము కాము. ఇప్పుడు మనము హృదయం పవిత్రంగా ఉందనుకోండి, చూడండి 9వ వచనం, యవనులు దేని చేత తమ నడతను శుద్ధపరచుకుందురు? నీ వాక్యం బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. ఆమేన్. యవనస్తులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఏమండి ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన హృదయములో దేవుని వాక్యం ఉన్నప్పుడే, దేవుడు ఉన్నప్పుడే, ఆత్మదేవుడు మన జీవితంలో ప్రవేశించినప్పుడే మన హృదయము శుద్ధత కలిగి ఉంటుంది, పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంటుంది. ఎప్పుడైతే మన హృదయం పరిశుద్ధంగా ఉందో మన చర్యలన్నీ కూడా పరిశుద్ధంగా ఉంటాయి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్లో మనం చూస్తా ఉన్నాం, దావీదుకి చాలా మంది భార్యలు ఉన్నారు, వారికి చాలా మంది పిల్లలు కలిగారు. అయితే దావీదుకి ఒక కుమారుడు ఉన్నాడు, అతని పేరు అమ్నోను. అతని పేరు ఏంటంట? అమ్నోను. ఇంకొక కుమారుడు ఉన్నాడు ఇంకొక భార్యకి, ఆమె పేరు, ఆమె యొక్క కుమారుడి పేరు అబ్షాలోము. అబ్షాలోముకు ఒక చెల్లి ఉంది, తామారు అనే ఒక చెల్లి ఉంది.
అయితే ఈ అమ్నోను అనేవాడు తన యొక్క చెల్లి మీద తన యొక్క దృష్టి పడింది. అర్థమైందండి? అమ్నోనికి తన చెల్లి మీద దృష్టి పడిందంట, తామరు మీద. అయితే తనకి ఇంకొక సహోదరుడు స్నేహితుడు ఉన్నాడు ఈ అమ్నోనికి. వాడు మామూలుడు కాదు. ఏమండి, వాడి హృదయం ఎప్పుడు పవిత్రంగా లేదు. వాడేం చేశాడంటే, నువ్వెందుకు ఇలా ఉన్నావు, ఎందుకు ఈ బలహీనత, ఈ వేదనలో ఎందుకున్నావు అని అడిగాడు. అడిగితే వాడు చెప్పలేదు, కానీ బలవంతం చేయగా అమ్నోను చెప్పాడు, ఇదిగో నా యొక్క చెల్లి మీద నా మనసు పడిందని చెప్పాడు. అప్పుడు అతడు ఆలోచన ఇచ్చాడు, నువ్వు ఈ విధంగా చెయ్యి, రాజుగారు ఖచ్చితంగా తామరుని నీ ఇంటికి పంపిస్తాడు, కాబట్టి నువ్వు వంట చేయించుకో, వంట చేయించుకోవడానికని నువ్వు అడుగు, ఆయన ఖచ్చితంగా నీ మాట వింటాడు, ఖచ్చితంగా ఆయన పంపిస్తాడు తామర్ని అన్నప్పుడు ఆయన దావీదుకి చెప్పడం, దావీదు అన్నయ్యే కదా, అన్నయ్య బలహీనుడిగా ఉన్నాడమ్మా, నీవు అన్నయ్యకి సహాయం చేయి అని చెల్లిని పంపించగా, కూతురిని పంపించగా ఆ అమ్నోను దుష్టుడై ఉండి తన చెల్లి మీద పడి ఆమెను చెరిచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, వాడి హృదయము సరిగ్గా లేదు. వాడికి ఆలోచన ఇచ్చిన వాడి హృదయము కూడా సరిగ్గా లేదు. మనము ఆది కాండములో చూస్తాం కదా, 19, 20 వచనాలు, 20 అధ్యాయాలు మనం చూస్తాం కదా, 18, 19, 20 అధ్యాయాల్లో అక్కడ ఏం జరిగింది? సొదొమ ప్రజలు, గొమొర్రా ప్రజలు, వారి పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు కదా. ఏమంటే వారు భయంకరమైన పాపులు, వారు దుష్టులై ఉన్నారు. అందుకనే దేవుడు ఏం చేశాడు? ఆకాశం నుండి అగ్నిని పంపించాడు. దేవుడు ఆకాశం అగ్ని పంపించగా సొదొమ గొమొర్రా ఏమైపోయిందంట? నాశనం అయిపోయింది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఆది కాండము 7వ అధ్యాయం 8వ అధ్యాయం మనం చూస్తే 40 పగళ్ళు 40 రాత్రులు దేవుడు ప్రచండమైన వర్షాన్ని కురిపించాడు. కారణం ఏమిటి? కారణం ఏమిటంటే ప్రజల యొక్క జీవితాలు సరిగ్గా లేవు. కారణం ఏమిటి చూద్దాం రండి. ఆది కాండం 6వ అధ్యాయం, ఆది కాండం 6వ అధ్యాయం, ఆది కాండము 6వ అధ్యాయము. అక్కడ మనం చూచినట్లయితే రండి 3వ వచనం నుండి మనం చదువుదాం. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లగును. ఆ దినములో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తర్వాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమారులతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయంలో నొచ్చుకొనెను.
అర్థమైందండి? ఇక్కడ ఏం జరిగిందంట? దేవుని కుమారులు నరుల కుమార్తెలతో వెళ్ళిరి. దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అంటే ఏమి లేదు, దేవుని కుమారులు అనగా దేవుని ఎరిగిన పిల్లలు. అర్థమైందండి? నరుల కుమార్తెలు అంటే లోకస్తులు. దేవుని పిల్లలు లోకస్తులను వివాహం చేసుకున్నారంట. దేవుని పిల్లలు లోకస్తులను వివాహం చేసుకున్నారు. లోకస్తులతో కలిసి దేవుని పిల్లలు బ్రతుకుతున్నారు. అందుకనే దేవుడు చాలా సంతాపం చెందారంట, చాలా బాధపడ్డారంట దేవుడు. దేవుడు అంటున్నారు, నరుల చెడుతనము భూమి మీద గొప్పది, వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం ఎలాంటిదంట? చెడ్డది. అందుకనే దేవుడు భూమి మీదకి ఏం తీసుకొచ్చాడు చెప్పండి? నోవహు కాలంలో ఏం తీసుకొచ్చాడు? జల ప్రళయాన్ని తీసుకొచ్చాడు. 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండమైన వర్షం, ప్రచండమైన వర్షం కురిసింది. ఇప్పుడు కురుస్తున్న వర్షానికే మనం తట్టుకోలేకపోతున్నాం. ఏమంటే పొలాలు పడిపోయి ఎంతో వర్షము నీళ్లు పొలాల్లో ఉండి ఎంతో బాధను అనుభవిస్తున్నాం. ఆ రోజున నరుల యొక్క చెడుతనాన్ని బట్టి దేవుడు ఉగ్రతను తీసుకొచ్చాడు. ఇప్పుడు కూడా దేశము పాపముతో నిండుకుని ఉంటుంది. ఎక్కడ చూచినా అక్రమ సంబంధాలు, ఎక్కడ చూచినా స్వలింగ సంపర్కములు కనిపిస్తా ఉన్నాయి. అంటే పురుషుడు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో అవాంఛమైనవి చేస్తూ తుచ్చమైన అభిలాషకు వారు అలవాటు పడిపోయారు. ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు ఉంటూ ఉండగా, లోకమంతా కూడా పాపముతో నిండుకుని ఉండగా, ఆ రోజు నోవహు కాలములో, ఆ రోజున సొదొమ గొమొర్రా ఆ పరిస్థితులు మనకు తెలుసు. దేవుడి యొక్క నాశనం, దేవుడి యొక్క ఉగ్రత ఈ భూమి మీదకి వచ్చింది. మనం ప్రార్థన చేద్దాం. మనలో ఇంకా ఏ పాపం ఉందో, ఏ అవిధేయమైన కార్యం ఉందో ఈరోజు మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తారు. హల్లెలూయా. ఆ రీతిగా దేవుడు 40 పగలు 40 రాత్రులు ప్రచండమైన వర్షాన్ని ఆకాశపు తూములు విప్పి కురిపించాడు. భూమి అంతా కూడా జలప్రలయం అయిపోయింది. ప్రజలందరూ కూడా చనిపోయారు. మిగిలినది ఒక 4 కుటుంబాలు. నోవహు కుటుంబం ఒక్కటే మిగిలి, నోవహు తన భార్య, తన ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు, మొత్తం 8 మంది మిగిలారు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నరుల హృదయము కేవలము చెడ్డది. వారి ఊహ అంతా కూడా, వారి యొక్క తలంపులన్నీ కూడా భయంకరంగా చెడ్డవి, పాపముతో నిండుకొని ఉన్న అంటున్నాడు. చూడండి, ఆ జలప్రలయం ముగిసిన తర్వాత దేవుడు ఏమంటున్నారు? ఆది కాండం 8వ అధ్యాయం, ఆది కాండం 8వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నరుల యొక్క హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారం ఇకను సమస్త జీవులను సంహరింపును. భూమి నిలిచినంత వరకు వేదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతాకాలములను, రాత్రింబగళ్లను ఉండక మానవని తన హృదయంలో అనుకొనెను. హల్లెలూయా. దేవుడు బాధపడ్డాడు, దేవుడు నొచ్చుకున్నాడు. ఎందుకు ఇలా చేశాను? నరుల యొక్క హృదయం బాల్యము నుండి చెడ్డది, పాపముతో నిండుకున్నది. కాబట్టి ఇక నేను ఈ కార్యము చేయనని దేవుడు నోవహు కాలములో తీసుకొచ్చిన జలప్రలయాన్ని ఇప్పుడు తీసుకురావట్లేదు. హల్లెలూయా. నోవహు కాలంలో ఉన్న జలప్రలయం తీసుకొస్తే ఏమండి, మనుషులు ఉండరు, ఇంకా పంటలు పాడైపోతున్నాయని ఇప్పుడు బాధపడుతున్నాం, మనం లేకుండా పోతాం బాధపడతాను. కానీ దేవుడు మరొక అవకాశం ఇస్తాడు, మరొక సంవత్సరం ఇస్తాడు, మరొక పరిస్థితి మనకి ఇస్తాడు దేవుడు. అప్పుడు మళ్ళీ సమృద్ధైన పంటలను దేవుడు మనకు ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనిషి యొక్క హృదయము బాల్యము నుండి ఎలాంటిదంట? చెడ్డది. ఈ బాల్యము నుండి చెడ్డదిగా ఉన్న ఈ హృదయము బాగుపడాలంటే, ఈ బాగుపడిన హృదయంతో మనం ప్రభుని చూడాలంటే ఏం చేయాలంట? దేవుని వాక్యాన్ని మన హృదయంలోనికి ఆహ్వానించాలి. యేసయ్యని మన హృదయంలోనికి ఆహ్వానించాలి. యేసయ్య ఎప్పుడు మన హృదయంలోకి వస్తాడో, వాక్యం ఎప్పుడైతే మన హృదయంలోకి వస్తుందో, మన బ్రతుకు మారిపోద్ది, మన ఆలోచనలు మారిపోతాయి, మన తలంపులు మారిపోతాయి, మన యొక్క కోరికలు మారిపోతాయి, మన నడవడిక మారిపోద్ది, టోటల్ గా మన బ్రతుకు మారిపోద్ది. హల్లెలూయా. ఎప్పుడైతే మన హృదయం మారుతుందో, మన బ్రతుకు మారుతుందో, అప్పుడు మనము హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమేన్. పవిత్రమైన హృదయంతోనే ప్రభువుని మనం చూడగలం తప్ప మనము హృదయం పవిత్రంగా లేకపోతే మనం ప్రభుని చూడలేం. కాబట్టి ఈ రోజున దేవుని పిల్లలుగా దేవుని యొక్క వాక్యాన్ని, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుని, ఆత్మదేవుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. ఎప్పుడైతే ఆ పరిశుద్ధుడైన దేవుడు మనలోకి వస్తాడో, పరిశుద్ధ వాక్యం మనలోకి వస్తుందో, మనలో ఉన్న పాపము, మనలో ఉన్న చెడు, మనలో ఉన్న అసూయ, ద్వేషము, పగ, ఇంకా మన కుళ్ళు, కుతంత్రాలు, మన హృదయంలో ఉన్న ఆ యొక్క వేశ్య గమనములు, లేకపోతే దొంగతనములు, ఇవన్నీ కూడా మనలోంచి బయటికి పోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ కూడా మనలోంచి బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు మనము పవిత్రమైన హృదయంతో మనం ఉండగలుగుతాం. పవిత్రుడైన దేవుణ్ణి మనం చూడగలుగుతాం. అందరితో పరిశుద్ధంగా ఉండగలుగుతాం. మన నడక, మన పడక, మన చూపులు, మన తలంపులు సమస్తం కూడా పవిత్రంగా ఉంటాయి. అట్టి రీతిగా మన హృదయాన్ని వాక్యముతో పవిత్రపరచుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఈ వాక్యం మనందరి వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నావు. అయ్యా, మేము నిన్ను చూడలేకపోతున్నాం, నీ కార్యాలు మేము అనుభవించలేకపోతున్నాం. అయ్యా, నిన్ను నాయన తండ్రి ఘనపరచలేకపోతున్నాం, నిన్ను కీర్తించలేకపోతున్నాం. అయ్యా, ప్రార్థిస్తే అయ్యా మేము ప్రతిఫలాన్ని పొందుకోలేకపోతున్నాం. అయ్యా, కారణం ఏమిటి? ఈరోజు మాతో మాట్లాడారు, మా హృదయం పవిత్రంగా ఉంచుకోవాలని, పరిశుద్ధంగా ఉంచుకోవాలని అయ్యా ఈరోజు మాతో మాట్లాడుతూ వచ్చిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, హృదయం ఘోరమైన వ్యాధి కలిగింది, మోసమైనది అయ్యా, కుళ్ళు కుతంత్రాలతో నిండుకున్నది అయ్యా, విద్వేషాలతో అయ్యా, అయ్యా వేశ్య గమనములతో, వ్యభిచారముతో అయ్యా, దొంగతనములతో అయ్యా, అయ్యా ఇదిగో తండ్రి చెడ్డ కార్యాలతో మా హృదయం నిండుకుని ఉంది ప్రభువా. అయ్యా, క్షమించి మమ్మల్ని పవిత్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. క్షమించి మమ్మల్ని పవిత్రపరచండి, క్షమించి మమ్మల్ని పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి నాయన. మా హృదయంలో నీ వాక్యాన్ని మేము ఆహ్వానిస్తున్నాము నాయన, నిన్ను ఆహ్వానిస్తున్నాము యేసయ్యా. అయ్యా అయ్యా నాయన నీ ఆత్మని మేము ఆహ్వానిస్తున్నాము నాయన. మాలో ఉన్న చెడంతా తొలగించండి యేసయ్యా. నీకు
వర్షాన్ని తొలగించండి, గాలిని తొలగించండి నాయన. అయ్యా, వాతావరణం ప్రభు మాకు అనుకూలపరచండి, నీ కార్యములు జరిగించండి. ఎంతమంది వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్నారు, వ్యవసాయము అయ్యా, పాడి అయ్యా, ఇదిగో తండ్రి అయ్యా, ఎంతమంది నాయన తండ్రి అయ్యా, ఇదిగో తండ్రి ప్రభువా అయ్యా, తాటాకిళ్ళల్లో చుట్టిళ్ళల్లో ఉంటున్నారు అయ్యా, అయ్యా నిరాశ్రులై ఉన్నారు, వారందరూ ఇబ్బంది పడుతున్నారు నాయన. నీ కాపుదల దయచేయండి, క్షేమము దయచేయండి అయ్యా. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి, నీ నామములు అద్భుతాలు జరిగించండి అయ్యా. వాహనాల్లో ప్రయాణం చేస్తున్న వారికి కాపుదల దయచేయండి. విమానాల్లో ప్రయాణం చేస్తున్న వారికి, బస్సుల్లో, రైళ్ళల్లో, కారుల్లో, లారీల మీద నాయన, వాహనాల మీద, టూ వీలర్స్ మీద ప్రయాణం చేస్తున్న నీ కాపుదల దయచేయండి, క్షేమమును అనుగ్రహించండి అయ్యా. వరద ముప్పు ప్రాంతాలు, తుఫాను ప్రాంతాల చుట్టూ నీ కంచి వేయండి నాయన. ప్రజలకు నీ కాపుదల దయచేయండి నాయన, నీ సహాయమును అనుగ్రహించండి నాయన. ఈ ఉదయకాలం నీ సన్నిధికి వచ్చిన ప్రతి తల్లిని, ప్రతి సహోదరుని అయ్యా, ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన. ఈ ఉదయకాలం అంతా నీ కృప చూపించండి. ఈ దిన దీవెనలతో మమ్మల్ని తృప్తిపరచండి అయా. ఉదయకాలం జరుగుతున్న అయా గృహ కూడికలను ప్రభువా, సాయంకాలం జరుగుతున్న సాయంకాలపు అయా ప్రసంగ సభ కూడికలను ప్రభువా ఆశీర్వాదకరంగా మీరు జరిగించండి. మీ నామాన్ని ఘనపరచుకోండి. ఈ ఉదయకాలం సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకున్న మా పరమ తండ్రి, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సమాధానము ఆయన బిడ్డలమైన మనందరికైనా రాకడ పర్యంతము సదా తోడి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ దీవించునుగాక.
ఆమేన్.